అందరికీ నమస్కారం. కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారి జీవిత విశేషాలను వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. పంతొమ్మిది వందల పదహారులో విశ్వేశ్వర శతకంతో విశ్వనాథ వారి రచనా ప్రస్థానం ప్రారంభమైంది. అప్పటి జాతీయోద్యమ ప్రభావంతో ఆ సమయంలోనే ఆంధ్ర పౌరుషం రచించారు. పంతొమ్మిది వందల ఇరవై నాటికే తెలుగులో ప్రసిద్ధ కవిగా గుర్తింపు తెచ్చుకున్నారు. తరువాత విశ్వనాథ వారు రచనా పరంపర పుంఖానుపుంఖాలుగా కొనసాగింది. మొత్తానికి ఇరవై ఐదు పైచిలుకు కావ్యాలు, ఆరు శతకాలు, పదమూడు గేయ కావ్యాలు, పదిహేను నాటకాలు, యాభై ఎనిమిది నవలలు, పది సంస్కృత నాటకాలు, పది విమర్శన గ్రంథాలు, మరెన్నో వ్యాసాలు, ఉపన్యాసాలు. ఇలా తెలుగు భాషకు విశ్వనాథ వారు వందలలో రచనలను అందించారు. ఆయన రచనలను కొన్ని ఇతర భాషలలోకి అనువదించారు. రేడియో కోసం నాటకాలు, ప్రసంగాలు రూపొందించారు. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో కరీంనగర్ ప్రభుత్వ కళాశాలలో ప్రిన్సిపల్గా పదవీ విరమణ చేసిన తరువాత పూర్తి స్థాయిలో తన సమయాన్ని సాహితీ వ్యాసంగానికి కేటాయించారు. ప్రముఖ బెంగాలీ కవి రవీంద్రనాథ ఠాగూర్ లాగా తన రచనలను కొన్నింటినైనా ఆంగ్లంలోకి తర్జుమా చేసుకుంటే ఆయన అంతర్జాతీయ ఖ్యాతిని ఆర్జించి ఉండేవాడని ఆయన అభిమానులు అంటూ ఉంటారు. అయితే విశ్వనాథ రచనలను విశ్లేషించే విమర్శకుడు ఆయన తాత్విక స్థాయిని అర్థం చేసుకుంటే గాని సాధ్యం కాని విషయం. వినూత్న విశిష్టమైన పాత్ర చిత్రణకు విశ్వనాథ వారు పెట్టింది పేరు. ఆయా సందర్భాన్ని బట్టి, సన్నివేశాన్ని బట్టి పాత్రల మనస్తత్వాన్ని విశ్లేషించుకుంటూ స్వయం వ్యక్తిత్వం గల పాత్రలుగాను, స్వయం ప్రకాశవంతమైన పాత్రలుగాను, మహత్తరమైన రమణీయమైన శిల్పాలుగాను తీర్చిదిద్దారు. స్త్రీ పాత్ర చిత్రణలు పేరెన్నికగన్నవి. విశ్వనాథ వారి రచనలలో ప్రత్యేకంగా చెప్పుకోవలసినవి ఆంధ్ర పౌరుషం, రామాయణ కల్పవృక్షం, వేయి పడగలు, కిన్నెరసాని పాటలు, పురాణ వైర గ్రంథమాల, కాశ్మీర చారిత్రక నవలలు, విశ్వనాథ మధ్యాక్కరలు, నన్నయ్య ప్రసన్న కథా కలితార్థయుక్తి లాంటివి. తెలుగుదనమన్నా తెలుగు భాష అన్న విశ్వనాథ వారికి ప్రత్యేక అభిమానం. ఆంధ్ర పౌరుషం, ఆంధ్ర ప్రశస్తి ఆయన మొదటి రచనలలోనివి. విశ్వనాథ వారి రచనలలో ఆయన పాండిత్యమే కాక రచనా శిల్పం, పాత్ర చిత్రణ, చారిత్రక అవగాహన అద్భుతంగా కనిపిస్తూ ఉంటాయి. తన రచనలలో శ్రీమద్ రామాయణ కల్పవృక్షం తనకు వ్యక్తిగతంగా ఎంతో తృప్తినిచ్చిందని చెప్పారు. ఎందరో కవులు రాసినా మళ్ళీ ఎందుకు రాయాలి అంటే రోజూ తింటున్నామని అన్నం తినడం మానివేయడం లేదు కదా అన్నారు. తమిళనాడులోని మదురై ప్రాంతం నేపథ్యంలో వచ్చిన నవల ఏకవీరను పుట్టపర్తి నారాయణాచార్యుల వారు మలయాళంలోనికి, అంబటిపూడి హనుమయ్య గారు తమిళంలోనికి అనువదించారు. ఏకవీర సినిమా కూడా వచ్చింది. ఆ సినిమాకు డాక్టర్ సి నారాయణరెడ్డి గారు మాటలు పాటలు సమకూర్చారు. వేయి పడగలు నవలను మాజీ మంత్రి మాజీ ప్రధానమంత్రి శ్రీ పివి నరసింహారావు గారు సహస్రఫణ్ పేరుతో హిందీలోకి అనువదించారు. భారతీయ సంస్కృతి, ఆచారం, విశేషాలు, మధ్యతరగతి జీవన విధానాలు ఈ నవలలో విశేషంగా చూపబడ్డాయి. కోకిలమ్మ పెళ్ళి, కిన్నెరసాని పాటలు ఆనాటి యువతరాన్ని ఆకట్టుకునే వ్యావహారిక భాషలో రాశారు. విశ్వనాథ వారి నవలలలో పురాణవైర గ్రంథమాల కింద వచ్చిన పన్నెండు నవలలు మహాభారత అనంతర పూర్వయుగ భారతదేశ చరిత్రను మరొక విధంగా చూ చూపుతాయి. అయితే వీటిలో ప్రతి నవల ఉత్సుకతతో నిండిన కథ, అనితరమైన ఆయన శైలి, విశేషమైన పాత్రలతో పాఠకులను ఆకట్టుకుంటాయి. విశ్వనాథ వారి ముఖ్య రచనా సాహిత్యంలో శతకాలు ఒక ప్రముఖ పాత్ర వహిస్తాయి. వీటి గురించి తప్పకుండా ప్రస్తావన చేయాల్సిందే.
శ్రీగిరి శతకము, శ్రీకాళహస్తి శతకము, భద్రగిరి శతకము, కులస్వామి శతకము, శేషాద్రి శతకము, ద్రాక్షారామ శతకము, నందమూరు శతకము, నెకరుకల్లు శతకము, మున్నంగి శతకము, వేములవాడ శతకము మొదలైనవి. విశ్వనాథ వారి వ్యక్తిత్వం కూడా ప్రాచీన విధానాలకు, ఆచారాలకు కట్టుబడ్డది. భారతీయత మీద, తెలుగుదనం మీద అభిమానం కలిగింది. తన అభిప్రాయాలను, ఇష్టాయిష్టాలను నిక్కచ్చిగా తెలిపేవారు. ఇందువల్ల విశ్వనాథ వారిని వ్యతిరేకించిన వారు చాలామంది ఉన్నారు. ఛాందస్సుడు అని, గతకాలము మేలు వచ్చుకాలము కంటెన్ అనేవాడు అని విమర్శించారు. విశ్వనాథకు పాశ్చాత్య సాహిత్యం అంటే పడదని అనుకుంటారు. కానీ ఆయన పాశ్చాత్య సాహిత్యం పట్ల గౌరవం కలిగి ఉండేవారు. షేక్స్పియర్, మిల్టన్, షెల్లీ వంటి కవుల రచనలను ఆసాంతం పరిశీలించారు. అలనన్నయ్యకు లేదు తిక్కనకు లేదు ఆ భోగము అస్మాదృశుండు అలఘు స్వాదురసావతార ధిషణాహంకార సంభార దోహల బ్రహ్మీమయమూర్తి శిష్యుడైనాడు అన్నట్టి అన్నట్టిది ఆ వ్యోమపేశల చాంద్రీ మృదుకీర్తి చెల్లపిళ్ళ వంశస్వామికి ఉన్నట్టుగన్. గురువుల పట్ల ఎనలేని గౌరవం ఉన్న విశ్వనాథ వారికి తన ప్రతిభ పైన అపారమైన విశ్వాసం కూడా కలిగి ఉండేవారు. తనంతటి వాడు శిష్యుడు అయ్యాడని చెప్పుకునే భాగ్యం నన్నయ్య తిక్కనాదులకు లభించలేదని, చెళ్ళపిళ్ళ వారికి దక్కిందని ఒకమారు తమ గురువుగారి సన్మాన సభలో అన్నారు విశ్వనాథ వారు. జాతీయ భావం తీవ్రంగా ఉండడానికి ఆరోగ్యకరంగా ఉండే ప్రాంతీయ భావం కూడా ఎంతో కొంత అవసరమని విశ్వనాథ అనేవారు. శిల్పం కానీ సాహిత్యం కానీ జాతీయమై ఉండాలి కానీ విజాతీయమై ఉండరాదు అనేవారు. సముద్రంపై పక్షి ఎంత ఎగిరినా రాత్రికి గూటికెలా చేరుతుందో అలాగే మన జాతీయత సంప్రదాయాలను మనం కాపాడుకోవాలి అనేవారు.
విశ్వనాథ వ్యక్తిత్వాన్ని చతుర్వేదుల లక్ష్మీ నరసింహం గారు ఇలా ప్రశంసించారు. ఆహార పుష్టి గల మనిషి, ఉప్పు కారం, ప్రత్యేకంగా పాలు ఎక్కువ ఇష్టం. కాఫీలో కాఫీలో కానీ తాంబూలంలో కానీ ఎక్కువగా పంచదార వాడేవారు. ఆజానుబాహు, బ్రహ్మ తేజస్సు ముఖాన, సరస్వతీ సంపద వాక్కున, హృదయస్థానాన లక్ష్మీ కటాక్ష చిహ్నంగా బంగారుతో మలచిన తులసీమాల, మనస్సు నవ్య నవనీతం, వాక్కు దారుణాఖండల శస్త్రతుల్యం. చదివేది ఎక్కువ ఆంగ్ల గ్రంథాలు, వ్రాసేవి ఆంధ్ర సంస్కృత గ్రంథాలు. చిన్నలలో చిన్న, పెద్దలలో పెద్దగా ఒదిగిపోయే స్వభావం వారిది. శారీరకంగా వ్యాయామం, యోగాభ్యాసం ఆయన నిత్యం అభ్యసించేవారు. విమర్శలు, స్తోత్రాలు, తిట్లు, దీవెనలు, దారిద్ర్యం, ఐశ్వర్యం ఇలాంటి ద్వంద్వాలకు అతీతులు ఆయన. ఒక మాటలో ఆయన అపూర్వమైన దినుసు అని చెప్పవచ్చు. విశ్వనాథ వారిది విశిష్టమైన శైలి. ఆయన రచనలలో లోకానుభవం తొంగి చూస్తుంది. ఆయన గురించి ఆయనే చెప్పుకున్న ఈ వాక్యాలు ఆయన శైలిని అవగతం చేస్తాయి. నా కవిత్వం అంతా నా జీవితంలోని అనుభవాలమయం. లోక వ్యక్తిని కావ్య వ్యక్తినయ్యాను. దశరథుణ్ణి గూర్చి బంధు జ్యేష్ఠుడనయ్యాను. వేయి పడగలలో రామేశ్వర శాస్త్రి బంధు జ్యేష్ఠుడు అన్నాను. ఎవరి బంధు జ్యేష్ఠుడు? మా నాయనగారు. నీ చుట్టూ ఉన్న లోకంలో నీకు చెందని భావం ఏముంటుంది? ఈ భావాలు, ఈ అనుభవాలు నీ మనస్సుపై వేసిన ముద్రలలో నుండే నీ మాటలు దొర్లుకొని వస్తాయి. నీవు కవివైతే ఆ శబ్దం వ్యంజకమై కావ్యత్వాన్ని పొందుతుంది. కవివైతేనంటే ఏమిటి? కవి అయిన వాడు లోకాన్ని చూసే దృష్టి వేరు. వానికి కనిపించే లోకము అందరు చూసే లోకమే. మిగిలిన అంశాలను ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. ధన్యవాదాలు.